బలమైన ఆహారాలు నేచర్లో ఉంటే ఎంతసేపు మనందరం గుడ్డు, పాలు, మాంసం. మరి మేక బలానికి ఏం తింటాం చెప్పండి? అది ఆకులు తిని కొండలో గుట్టలు ఎక్కుతున్నది, మనం మేకలు తిని మంచాలు ఎక్కుతున్నాం చెప్పండి. కోడి బలమే, కోడి గుడ్డు మనకు బలమే. మరి కోడి బలానికి తినే దాన ఏంటి చెప్పండి? దాని ఆహారం ఏంటి? అది గుడ్డులు తిని మాంసం తిని బలంగా గుడ్లు పెట్టిందా? దాని కండ బలానికి అది కూడా మాంసం తిందా? అది తినేది గింజలు. అది పెట్టే గుడ్డు మనకు బలం అనుకుంటున్నాం, అది దాంట్లో ఉండే కండ మనకు బలం అనుకుంటున్నాం. ఆ కండ తయారవటానికి, ఆ గుడ్డు రావటానికి మూలం తను తినే ఆహారం గింజలు. అందుకని గింజలు తినండి, గుడ్లు వదలండి, మేకలు మాంసాలు మానండి, పప్పులు విత్తనాలు నానబెట్టిని బాగా తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. Zero cholesterol diets, non vegetarian products అన్నీ కొలెస్ట్రాల్.